బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్పవారు అనే విషయంలో మహర్షులకు సందేహం కలిగింది. దీన్ని తెలుసుకోవాలని భృగు మహర్షి మూడుగురిని కూడా పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. మొదట బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ సృష్టి కార్యంలో నిమగ్నమై ఉండి వెంటనే గమనించలేదు. భృగు మహర్షికి అవమానంగా అనిపించింది. తరువాత కైలాసానికి వెళ్లి శివుడిని చూశాడు. శివుడు పార్వతితో కలిసి ధ్యానంలో ఉన్నాడు. అతను కూడా వెంటనే స్పందించలేదు. భృగు మహర్షికి కోపం వచ్చింది. చివరగా వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణు భగవాన్ ఆదిశేషుడి మీద పడుకుని లక్ష్మీదేవి సేవ చేస్తూ ఉన్నాడు. విష్ణువు వెంటనే గమనించకపోవడంతో భృగు మహర్షికి తీవ్ర కోపం వచ్చి భగవంతుడి వక్షస్థలంలో శ్రీవత్స చిహ్నం ఉన్న చోట తన్నాడు. కాని విష్ణు భగవాన్ కోపం చేసుకోకుండా వెంటనే లేచి భృగు మహర్షిని గౌరవంగా స్వాగతించాడు. మహర్షి పాదాలను మర్దనం చేసి, మహర్షి, నా వక్షస్థలం చాలా గట్టిగా ఉంది, మీ పాదాలకు నొప్పి రాలేదా అని ప్రేమగా అడిగాడు. ఈ అపూర్వమైన వినయం, క్షమాగుణం చూసి భృగు మహర్షి మెచ్చుకున్నాడు. విష్ణు భగవానే త్రిమూర్తులలో గొప్పవాడని నిర్ణయించాడు.